Hey guys, welcome back to Manisha Muchatlu YouTube channel. ఈరోజు భరత్ బర్త్డే కాబట్టి ఫస్ట్ భరత్ని విష్ చేసేద్దాం. Happy birthday Bharat.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి.
భరత్ బర్త్డే స్పెషల్గా మనం ఎక్కడికి వచ్చామో భరతే చెప్తారు.
మనము స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అలాగే యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి వచ్చాము.
సో ఈ వ్లాగ్ తప్పకుండా చూడండి.
మనం ఫస్ట్ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర ఆలయంకి వచ్చాము. ఇది మనం హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళే హైవేలో ఉంటుంది. కరెక్ట్ లొకేషన్ చెప్పాలి అంటే భువనగిరి టౌన్ దాటాక ఉంటుంది. యాదగిరికి జస్ట్ 20 కిలోమీటర్స్ దూరం అంతే. మీకు ప్రశాంతంగా దర్శనం జరగాలి అంటే వీక్ డేస్లో మాత్రమే వెళ్ళండి. వీకెండ్లో వెళ్ళారంటే చాలా రష్ ఉంటుంది. మేము కూడా వీకెండ్లోనే వెళ్ళాం. మా కార్ పార్క్ చేయడానికి 1 కిలోమీటర్ దూరం వెళ్ళాల్సి వచ్చింది. ఇకపోతే దర్శనం కోసం మాట్లాడుకుందాం. ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది, 50 రూపీస్ టికెట్ ఉంటుంది, 600 రూపీస్ టికెట్ దర్శనం కూడా ఉంటుంది. 600 రూపీస్ దర్శనంలో బంగారు పువ్వులతో పూజిస్తారు. అలానే అష్టోత్తర శతనామం కూడా చేపిస్తారు. ఇంకా మనకి ఒక ఫ్రీ లడ్డు, కండువా కూడా ఇస్తారు. ఆలయం విశేషాలకి వస్తే దీన్ని కట్టించిన వారు మానేపల్లి జ్యువెలరీ ఓనర్ శివరాం గారు కట్టించారు. దీన్ని కట్టడానికి 7 సంవత్సరాలు పట్టిందంట. ఇకపోతే ఈ ఆలయంలో ప్రత్యేకం ఏమిటి అంటే ఇక్కడ జలనారాయణ స్వామి విగ్రహం ఉంటుంది. ఒక కొలను మధ్యలో శేషనాగుపై విష్ణుమూర్తి పవలించినట్టు చెక్కారు. అంతేకాకుండా ఈ ఆలయం గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఎత్తు 12 అడుగులు, హనుమాన్ విగ్రహం 40 అడుగులు, ఒక కృష్ణుడి విగ్రహం కూడా ఉంటుంది. యాదగిరిగుట్ట దర్శనం చేసుకోవటానికి వచ్చినప్పుడు తప్పకుండా స్వర్ణగిరిని కూడా దర్శించుకోండి. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. మా స్వర్ణగిరి దర్శనం పూర్తి చేసుకొని యాదగిరిగుట్టకి బయలుదేరాము. యాదగిరిగుట్టలో కొండపైకి వెళ్ళటానికి ఓన్ వెహికల్స్ కాకుండా ఇలా ఆటో కానీ బస్సెస్ కానీ ప్రిఫర్ చేయండి. ఆటో వాళ్ళకి 100 రూపాయలు ఇస్తే వాళ్ళు ఈ బస్ స్టాప్లో డ్రాప్ చేస్తారు. అక్కడ నుంచి దర్శనంకి వెళ్ళటానికి ఇంకొంచెం పైకి మనం నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. స్టార్టింగ్లో అయినా మనం టికెట్ తీసుకోవచ్చు, పైకి వెళ్ళాకైనా సరే టికెట్ తీసుకోవచ్చు.
టికెట్ తీసుకున్న వాళ్ళకి ఈ మార్గంలో దర్శనంకి పంపిస్తారు. లేదు మేము ఫ్రీ దర్శనంకి వెళ్తాము అనుకునే వాళ్ళు ఆ కింద మార్గం నుంచి వెళ్తారు. ఇక ఈ ఆలయం విశేషాలకి వస్తే కృతయుగంలో యాదా అన్న ఋషి నరసింహస్వామి కోసం తపస్సు చేశారు. అప్పుడు స్వామివారు జ్వాల, గండభేరుండ, ఉగ్ర, యోగ, శ్రీ లక్ష్మీ నరసింహ రూపాలలో దర్శనం ఇచ్చారు. అప్పుడు ఆ ఋషి స్వామివారిని ఈ 5 రూపాలలో గుట్టపైనే ఉండమని కోరారు. అందుకే ఈ ప్లేస్కి యాదగిరి గుట్ట అన్న పేరు వచ్చింది. ఈ మధ్య కాలంలో ఈ గుడిని మళ్ళీ రినోవేట్ చేసి 2022లో రీఓపెన్ చేశారు. ఈ గుడిని ప్రాచీన కాలంలో లానే కృష్ణశిలాతో కట్టారు. సిమెంట్కి బదులు ట్రెడిషనల్ మెథడ్లో సున్నం, కరక్కాయ, బెల్లం మిక్స్ని యూజ్ చేశారు. మీరు కూడా యాదగిరిగుట్ట దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఈవినింగ్ టైంలోనే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే జనాలు తక్కువ ఉంటారు అండ్ ఈ ఎల్లో లైట్స్లో ఆలయం ఇంకొంచెం ఎక్కువ అందంగా కనిపిస్తుంది. అండ్ నైట్ వ్యూ అయితే సూపర్ ఉంటుంది, మీరు కూడా చూడండి. సో మేము కూడా నైట్ దర్శనం కోసం వెళ్ళాం. ఇంకా ఆలయం అంతా ఖాళీగా ఉండటం వల్ల ఒక గంట సేపు ఇద్దరం టైం స్పెండ్ చేసాం. దర్శనం కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యాక ఫుల్ ఆకలి అవుతుంది. డిన్నర్ కోసం ఘట్కేసర్ దగ్గర ఉన్న తీన్మార్ రెస్టారెంట్ దగ్గర ఆగాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. భరత్ ఎక్స్ప్రెషన్లోనే మీకు అర్థమవుతుంది కదా. అండ్ ఇదేనండి మన ఈ వ్లాగ్ ముచ్చట్లు. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.